ఇంతకుముందు చెప్పారు, ఒకసారి మళ్ళీ మళ్ళీ చెప్పండి.
ఆహా, నా దాహం ఇప్పుడు తీరుతుంది చూడు, అసలైన మంట అంటించినాం. పెద్ద మనిషి ఒక ప్రశ్న అడిగాడు, దర్గాలకు మన హిందువులు పూజలు చేస్తున్నారు గురుదేవా, మరి చేయడం ధర్మమా అధర్మమా, చేయొచ్చా చేయకూడదా, చేస్తే లాభమా నష్టమా, చేయొచ్చా చేయకూడదా అని అడిగాడు. చాలా మంచి ప్రశ్న, నాలాంటి వాడిని అడగవలసిన ప్రశ్న ఇది. వేరే గురువులనంటే అది తర్వాత విషయం, ఎస్పెషల్లీ నేను. బాగా అడిగినావు. ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసినందుకు ఒక విలువగా నువ్వు అడిగిన ప్రశ్న, నేను ఒప్పిన ప్రశ్న, మెచ్చిన ప్రశ్న. నేను 14వ సంవత్సరం ఇప్పుడు నేను పీఠ పరంపరలో ఉండి స్వామీజీగా, అంటే మీరు అనుకుంటున్నారు కాబట్టి నేను ఒక స్వామీజీగా ఉండి నా అనుభవం ప్రకారంగా నేను శోధించింది, సాధించింది, ఇంకా ఫ్యూచర్లో శోధించబోయేది అన్నిటిని కలగలుపుకొని ఒక మాట చెప్తాను. ఆ మాటకు మీరందరూ సమాధానం చెప్పండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. పెద్ద మనిషి ఏం అడిగాడంటే, దర్గాలకు పూజ చేయొచ్చా చేయకూడదు అంటే చేయకూడదు. ఫస్ట్ పాయింట్, చెయ్యకూడదు, చెయ్యకూడదు, చెయ్యకూడదు. ఎందుకు చేయకూడదు అన్నదే పాయింట్. సమాధానం చేయకూడదు అన్నప్పుడు దానికి ప్రతి ప్రశ్న ఎందుకు చెయ్యకూడదు, ఎందుకు చెయ్యాలి అన్నది సమాధానం. ఎందుకు చెయ్యాలి అన్నది సమాధానం. సంతోషం. చేస్తే తప్పేంటి అన్నది ప్రశ్న. మళ్ళా దీనికి ప్రతి ప్రశ్న, చేస్తే తప్పేంటి, అనర్థం ఏమిటి? 1,00,000 అనర్థాలున్నాయి, కోటి తప్పులున్నాయి. నేను చెప్తా, విశ్వగురువు హిందూ ధర్మం, విశ్వ విజ్ఞాన విజేత సనాతన ధర్మం. ఈ ప్రపంచం అనే ఈ మాయలో మానకి బట్టగట్టమని చెప్పింది మన ధర్మమే. అందరు తెలుసుకొని తిరిగినరు. ఏదో ఆది మానవుడు చెట్లాకులు కట్టుకున్నాడు, జంతు చర్మాలు కట్టుకున్నాడు అని చెప్తారు. అదే పిట్టకథలు. ఇప్పటికుండరు, ఆఫ్రికన్ అడవిలో ఇప్పటికుండరు వాళ్ళందరూ. అది అప్పటి నుంచి ఉంది, ఇప్పటి నుంచి ఉంది, ఎవడేం మారలేడు. మనం మనలాగానున్నాం, వాళ్ళు వాళ్ళలాగానే ఉన్నారు. ఇదంతా పిట్టకథలు, ఎవడు ఒప్పడదని. ఒప్పేటోళ్ళు ఒప్పుతారు కానీ నేను ఒప్పను. అయితే ఈ సనాతన ధర్మం నా జాతి, నీ జాతి, నీ ధర్మం నా ధర్మం, మన ధర్మం. ఈ జగతికి ఏమి ఇచ్చి లేదని నువ్వు పూజ చేస్తావు, నీకేం తక్కువైంది ఈడ? ఇది సమాధానం. ఏమిచ్చిలేము, ఎందుకు మీరు వెళ్తున్నారు, ఏం తక్కువడింది? చూడు, నీవు సెడి దేవునికి పేరు తీసుకురాకు. నీవు సెడిపోయి నీవు తప్పు చేసి నీ తప్పును భగవంతుని మినేసి భగవంతుని అంగట్ల వ్యాపారం చేయొద్దు. ధర్మద్రోహానికి ప్రాయశ్చిత్తం లేదు. పెయితోన తప్పు చేస్తే ప్రాయశ్చిత్తం ఉంది, నోటితో తప్పు చేస్తే ప్రాయశ్చిత్తం ఉంది, ఒకరిని చంపితే కూడా ప్రాయశ్చిత్తం ఉంది. ధర్మద్రోహానికి ప్రాయశ్చిత్తం లేదు.
నేను ఒక మాట చెప్తాను, బాగా వినండి. ఎందుకోసం మేము తపస్సులు చేయలే, ఎవరి కోసం తపస్సులు చేయలే చెప్పండి. రోజు ఆడ జపం చేసి బయటకు వచ్చేటప్పుడు లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అంట. ఎందుకు చేయలే ఈ తపస్సులు? మీరందరూ ఎక్కడనో ఎవరితోనో పోయి ఆధ్యాత్మిక బానిసత్వం లోపల పోయి మీరందరూ బానిసలైతే మేము ఎందుకోసం తపస్సులు చేయలే? ఎవరి కోసం చేయలే? ఏమి ఇచ్చలేరు మన గురువులు. ఎందరో సిద్ధపురుషులు, యోగులు, ఋషులు ఇప్పటికీ తపస్సులు చేస్తున్నారు హిమాలయ పర్వతాలలో. మొన్న కుంభమేళ వస్తే ఎంతమంది ఏమి లేదు మన ధర్మంలో, ఎందుకు పోతున్నారు? ఇది అసలైన ప్రశ్న. దీనికి సమాధానం ఎవరైనా చెప్తారా? చెప్పినా మీ సమాధానం కేవలం ఒకే ఒక్క కోణం మీద ఆధారపడి ఉంటున్నది. చిన్న చిన్న నొప్పులు, చిన్న చిన్న బాధలు, చిన్న చిన్న సమస్యలు. యాడ పుట్టవి? పెయి మురికితోనో పుట్టే, పెయి తిమ్రంతోనో పుట్టే. ఈ పెయి తిమ్రం పెయి మురికినంత తీసుకపోయి దేవుళ్ళ కాడ ఊద పెడతారా? చూడండి, అందరు బాగినండి. ఈ కలియుగంని మొత్తం, ఇప్పుడున్న కలియుగంని మొత్తం యుగమంతమయ్యే వరకు ఈ యుగమును పావనం చేయడానికి ఒక రేణుక ఎల్లమ్మ సరిపోతుంది. మహాపతివ్రత, అపుర పరిపూర్ణమైనటువంటిది. ఒక్క ఎల్లమ్మ తల్లి చాలు మన జన్మలను పావనం చేసి పుట్టెడు బరకతి మన ఇంట్లో పోయనింకే. దర్గాల కాడికోతే యాటలు కోసుకొని కందుర్లు చేయనికే మజా మోజు మజా ఉంటుంది అనుకుంటే కొయ్యిరి, ఎల్లమ్మ తల్లికి కొయ్యిరి. ఎన్ని కోస్తావు? లక్ష కోస్తావా? కోటి కోస్తావా? కొయ్యి. ఎన్ని యాటలు కోస్తావు కొయ్యి, ఎంతమంది కుడిపేస్తావు కుడిపేయి. మహాపతివ్రత, అర్థం చేసుకోండి. ఆ దర్గాల కాడ ఎవడు సత్యమంతుడు? ఇంకొక విషయం చెప్తా. ఒక్క హనుమంతుడు చాలు ఈ కలియుగాన్ని పావనం చేయనిక. మహాబ్రహ్మచారి, మహాబ్రహ్మచారి. ఇంకేం కావాలి? ఏం కావాలి మీకు? బ్రహ్మంగారు లాంటి మహా త్రికాల జ్ఞాన ద్రష్టలు పుట్టినటువంటి ధర్మం. గురువులు తక్కైనరా, పతివ్రతలు తక్కైనరా, దేవతలు తక్కైనరా, దేవుళ్ళు తక్కైనరా, సిద్ధులు తక్కైనరా, యోగులు తక్కువైనరా, ఋషులు తక్కువైనరా, జటధారులు ముండధారులు ఎవరు లేరు మీకు. ఎందుకు పోవాల్సి వచ్చింది? దేనికోసం పోవాల్సి వచ్చింది చెప్పండి? కేవలం మన అజ్ఞానం, అవివేకం, తెలివిలేనితనం. సరే స్వామి పోయినాం, పోతే తప్పేంటి అన్నది ప్రశ్న. చెప్తా చూడు, బాగినండి. నీవు పుట్టినప్పుడే నీ తల్లి కడుపులో ఇతనం పడ్డప్పుడే నీ ధర్మం నీతో పాటు ఈపున పడింది. నీ తండ్రి నీ తల్లి పక్కల వండి ఇతనం వేసి ఆ ఇతనం పిండంగా అంకురం తీసుకొని పిండోత్పత్తి జరిగినప్పుడే ధర్మం నీ తల్లి కడుపులో నీతో పాటు నీ ఈపున పడింది. నీ తల్లి నష్టన బొట్టు పెట్టుకొని నీ తండ్రి పక్కల వండుకునింటది. ఆ శేషం నీ పిండం మీద పడ్డది. ధర్మం ఆనే అంకితమైంది. నీ తల్లి చేతుకు గాజులు వేసుకొని నీ తండ్రి పక్కల వండింటది. ఇతనంతో పాటు శేషం పడే, కాళ్ళకు మెట్టెలు మెల్ల పుస్తే.
ఇప్పటికీ నీ నష్టన బొట్టు, నీ కాళ్ళకు మెట్టెలు, నీ మెళ్ళ పుస్తేసుకోమని చెప్పింది ధర్మం. ధర్మం, హిందూ ధర్మం, సనాతన ధర్మం, వేద విద్య, వేద విజ్ఞానం, శాస్త్రాలు చెప్పినాయి. నీకు ధర్మం నేర్పింది ధర్మం. పుట్టినప్పుడు పురుడు చేస్తాం, తొట్లలేసి పేరు పెడతాం, చెవులు కుట్టియడానికి, కొత్త బట్టలు పెట్టడానికి, ఉపనయనానికి, యజ్ఞోపవీతానికి, అన్నప్రాసనకు, అక్షరాభ్యాసానికి, అన్నింటికి ధర్మం నీతో పాటు కలిసి నీ తోబుట్టు వలె నడిచింది. నడమంతలో వచ్చిన పిచ్చి పిచ్చి సమస్యలకు, పిచ్చి పిచ్చి సమస్యలకు నొప్పులు ఎవనికి రావు ఈ లోకంలా? రోగాలు ఎవనికి రావు ఈ లోకంలా? అప్పులు ఎవనికి రావు ఈ లోకంలా? ఏ ఇల్లు సుఖం ఉంది? ఏ ఇల్లు సుఖంగా ఉంది? గటువంటి దాంట్లకు పుట్టుకతోనే నీ తోబుట్టైనటువంటి సనాతన ధర్మాన్ని కాలదన్ని ఆ ధర్మమే లేకుండా చేయడానికి వచ్చినటువంటి వాళ్ళతో పోయి పూజలు చేసి ఈ తల్లి లాంటి ధర్మాన్ని ధిక్కరిస్తే ఆ పాపం ఎంత గొప్పది. ఒక్కసారి అర్థం చేయరి. ఒకవేళ సరే స్వామి మా నమ్మకాలు మేము పోయి చేస్తామనుకుంటే నీకు బొట్టు పెట్టమని చెప్పింది నా ధర్మం, తూడ్పుకొని పో. నీ మెల్ల పుస్తేసుకోమని చెప్పింది నా ధర్మం, తెంపిపో. నీ నడుముకు ముడతాలు కట్టమని చెప్పింది నా ధర్మం, తెంపిపో. ఇన్ని ఆనవాళ్ళు నా ధర్మం పెట్టుకొని ఏమీ లేనోళ్ళతో పోయి జైగొట్టొస్తారా? నేను చెప్తున్నది వాస్తవమా కాదా? మీకు పేరు పెట్టుకున్నింకే ఏ కార్తీకి ఏ ఇతన మేలే సేన్లని కార్తులు చూసుకున్నింకే పంచాంగంకి, ముహూర్తంకి, మంచిదానికి, చెడ్డదానికి, అయిందానికి, కాందానికి. ఇంట్లో పొయ్యేయాలంటే ఒక దినం ఒక ముహూర్తం చూస్తారు. కలికుండ పెట్టాలంటే, కూరటమ్మని పెట్టాలంటే ఇంటికి వాస్తు, ఇడుపు, కడప, మంచి చెడు, పుట్టెనకలు తీయాలంటే ప్రతి దానికి ధర్మం ఎదమినేసుకొని ఇది మనం చేస్తున్నటువంటి ఘనకార్యం. ఇప్పుడు నేను ఒక మాట అంట, అంబాత్రయ క్షేత్రంకి వచ్చిండ్రు మీరందరూ. ఈడ మీకు మంచిగా అయితే బాగా అయితే ఈడ పుణ్యం పురుషార్థం దొరికితే వస్తారు, దొరకకపోతే రారు. అది మీ వ్యక్తిగతమైన హక్కు, స్వతంత్రత. కాదనే హక్కు ఈ ప్రపంచంలో శివునికి కూడా లేదు. ఒక్క విషయం, ఈ కోణం లోపల ఇక్కడ మంచిగా అయ్యిందా కాదనే కోణం లోపల ఇచ్చే తల్లికి తెలుసు, తీసుకుపోయే నీకు తెలుసు. మేమందరం నటన సూత్రధారులం అంతే. నేను కానీ సాములు కానీ ఇదంతా కానీ వ్యవస్థ అంతా కూడా మీరు ఈ భూమి మీదకి వచ్చిండ్రు, ఎవరెవరితోనే చేతులు జాపి తాయితలు కట్టుకొని పోతున్నారు, అంతరాలు మంత్రాలు పొందుతున్నారు కూడా ఈపులో రాసుకొని పోతారు. ఆడ లెక్కలు చూపాలే, ఆడ అన్నిటికీ లెక్కలు చూపాలే. ఇది మర్చిపోయినరు మీరందరూ. ఆత్మధర్మ సిద్ధాంతం మొత్తం నాకు తెలుసు, మీకు తెలియదు. కాలధర్మ సిద్ధాంతం మొత్తం నాకు తెలుసు, మీకు తెలియదు. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. కానీ ఒకటి సత్యం, పెద్ద మనిషి అడిగాని చెప్తున్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని తిప్పలు వచ్చినా సీతాదేవి కన్నా మించిన కష్టం మనకు రాదు, హరిశ్చంద్రుడి కన్నా మించిన కష్టం మనకు రావు, పంచపాండవులు చేసిన వనవాసం కన్నా పెద్ద బాధలు మనకు రావు. ఓళ్ళు మారిండ్ర ధర్మము, ఓళ్ళు పోయినరా ఎడకన్నా మంత్రాలు తంత్రాలు చూపెట్టుకునికే, ఓళ్ళు పోయినరా ఎడకన్నా తాయితలు కట్టుకునికే, మీరేం చేస్తున్నారు? దీనివల్ల ఏమవుతుందో తెలుసా? వెనకటికి ఒక పిచ్చి కుక్క పోతున్నదంట, దాని బాటపోట అది పోతున్నది. ఊకపోయే కుక్కను పట్టుకొచ్చి ఇంటికి ఘాటి కట్టేసుకునేనంట, దానికి అన్నం పెట్టబట్టేనంట. అట్లుంది ఇప్పుడు మన వాళ్ళ పరిస్థితి అంతా కూడా. మీ గురువులను కొలుచుకోర్రి, మీ దేవుళ్ళను కొలుచుకోర్రి, మీ సాంప్రదాయం మీరు పాటించుకోండి. మీరు పావనమయ్యే విషయం పక్కన పెట్టండి. నీ వంశవృక్షం ఉన్నంత వరకు నీ తరతరాలు జన్మను పరిపూర్ణమైన ముక్తి దశలో నడిపించుకోవడానికి మన ఋషులు తపస్సులు చేసి ఏర్పాటు చేసిండ్రు ఈ ధర్మాన్ని. ఒక ఆడతపాటుతో వచ్చలేదు ఇది, ఆటపాటల మీద వచ్చలేదు, తిండి మీద తిమ్రం మీద వచ్చలేదు. మన ధర్మం కడుపు కాల్చుకుంటూ వచ్చింది. కడుపు కాల్చుకొని తపస్సులు చేసిండ్రు మన నోళ్ళు. ఇది 2025వ సంవత్సరం కదా, 2020 కరోనా టైం. అప్పటి వరకు మాతా మాణికేశ్వరి ఉండే మహాయోగిని. మాణికేశ్వరి మాత ఎంతమంది తెలుసు? ధన్యులు. మాణికేశ్వరి మాత ఎప్పుడు కూడా ఏం తినలేదు, తాగలేదు, నిరాహార యోగిని. అట్లా నిరాహార యోగినులు ఒక్కరన్నా ఉన్నారా? యోగినులు ఆడవాళ్ళు ఆ ధర్మంలో ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి ఆధ్యాత్మికవాదమైనటువంటి సంస్థల్లో, మతాల్లో, పరంపరల్లో ఒక్కరన్నా నిరాహార యోగులు ఉన్నారా చూపెట్టండి చూస్తా. ఇప్పటికి now still ఈ మానవాళి సమూహం మధ్యలో ఉండేటటువంటి అమ్మ మాణికేశ్వర మాత ఒక్కతే. ఇంకొక పరమ పూజ్య గురువులు ఉండిరి గుజరాత్లో, వారు కూడా శివైక్యం చెందారు. వీళ్ళిద్దరే ఉండ్రి జనజీవన స్రవంతిలో. మన కంటికి కనిపించని వాళ్ళు వేల మంది ఉన్నారు హిమాలయాల్లో, కుంభమేళకు వచ్చిపోయారు మొన్న. అది త్యాగం, తపస్సు, సౌశీల్యం. పాతివ్రత్య ధర్మానికి పరమ పవిత్రమైనటువంటి స్థానం ఇచ్చింది మన ధర్మం. సతీ అనసూయ, సావిత్రిదేవి, నర్మదాదేవి, ఇది ఇటువంటి సంస్కారవేత్తనమైనటువంటి విషయాలు ఒక్కటనున్నాయా?
లేవు. ఒక జీవి జావలే, నా కడుపు నిండాలే, అది నా మతం, అది నా దైవం. వాళ్ళు మీకు ఆదర్శమా? వాళ్ళు మీకు ప్రమాణమా? ప్రశ్న అడిగిన ఆయన పైకి లేవు. ఎవరు ప్రశ్న అడిగింది? ఇప్పుడు నేను చెప్పింది నీకు అర్థమైందా? చేయాలనా చేయరాదా? చెయ్యరాదు, చెయ్యరాదు. చేసే వాళ్ళకందరూ కూడా ఒక విజ్ఞప్తి. విజ్ఞప్తి ఎందుకు కానీ చేయి ఎత్తి దండం పెడతా, అందరికీ దండం పెడుతున్నా, దయచేసి చెయ్యకండి, చెయ్యొద్దు. అది బానిసత్వం, ఆధ్యాత్మిక బానిసత్వం. కట్టమైసమ్మ గోయిరి, కోటమైసమ్మ గోయిరి, ఉప్పలమ్మ గోయిరి, ఎల్లమ్మ గోయిరి, కొయిరి, ఎన్ని కోస్తారని గోయిరి, తినుర్రి. కళ్ళు దాతరా, కోట్ర దాతరా, బీరు దాతరా, సరాయి దాతరా, తాగుర్రి, అమ్మవారి ముందలే వడుర్రి, మేల్కొచ్చినప్పుడు ఇంటికి కొర్రి. కానీ పరతంత్రం అన్నది భయానకం. పరతంత్రం ఎంత భయానకం అంటే మనల్నే లేకుండా చేసేటంత భయానకమైంది అది. మీరు చేస్తున్నారన్న దాని లోపల రెండే రెండు ఉన్నాయి. ఒకటి తెలివనితనం, మూడవది మూర్ఖత్వం, అంతే. అందరికీ శుభం, స్వస్తి. మన దేవుళ్ళను కొలుచుకొర్రి, సుఖపడండి.